శారీస్ ఎక్స్ పో విజయవంతం కావాలి అని మంత్రి దుర్గేష్, ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి, ముప్పిడి ఆకాంక్షించారు. జాంపేట కళ్యాణ మండపంలో శ్రేయాస్ గ్రూప్ శారీస్ ఎక్స్ పో ప్రారంభం. తక్కువ ధరకే బెనారస్, బెంగళూరు, నారాయణపేట, కంచి, సూరత్, ఉప్పాడ, మంగళగిరి మంచి నాణ్యత కలిగిన శారీస్ పొందవచ్చు అని శ్రేయాస్ శ్రీనివాస్ అన్నారు. ఆరున కిడ్స్ ఫ్యాషన్ షో, ఏడున kids dance and songs competitions, తొమ్మిదిన లక్కీ డ్రా ప్రోగ్రాం ఉంటుందన్నారు. ఇప్పటి వరకు సినిమా ఈవెంట్స్ను విజయవంతంగా నిర్వహించిన శ్రేయాస్ గ్రూప్ అధినేత శ్రీనివాసరావు సరికొత్త వెరైటీస్తో నిర్వహిస్తున్న శారీస్ ఎక్స్ పో కూడా విజయవంతం కావాలి అని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఆకాంక్షించారు. జూలై తొమ్మిదవ తేదీ వరకు పన్నెండు రోజుల పాటు జాంపేట ఉమారామలింగేశ్వర స్వామి కళ్యాణ మండపంలో నిర్వహించే శారీస్ ఎక్స్పోను నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరులతో కలిసి ఈరోజు ఉదయం ప్రారంభించారు. శ్రేయ శ్రీనివాసరావు, స్వాతి తదితరులు వేదమంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా దుర్గేష్, ఆదిరెడ్డి వాసు, ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సినిమా ఈవెంట్స్ విజయవంతంగా చేసిన శ్రేయాస్ గ్రూప్ శ్రీనివాసరావు శారీస్ ఎక్స్పో షోకు నిర్వహణకు దిగడం, అలాగే సామాజిక బాధ్యతగా రైతులకు చేయూతనివ్వాలి అని నిర్ణయించడం అభినందనీయమన్నారు. వర్ధమాన నటి హారిక విచ్చేసి స్టాల్స్ పరిశీలించి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు.
సార్ ఎలా చూడండి సార్, ఎలా చూడండి సార్, సార్ ఒకసారి.
Thank you so much for gracing this event, sir. Welcome, hearty welcome to you.
మూవీ ప్రొడక్షన్ యూనిట్ కింద, లేకపోతే మూవీ లాంచ్ యాక్టివిటీస్ కానీ, లేకపోతే మా మహానాడుకు కూడా మాకు తెలిసే విధంగా రాజమండ్రి సిటీలో అవ్వడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా శ్రేయస్ గ్రూప్ మంచి యాక్టివిటీస్ చేయాలని ఇప్పుడే చెప్తా ఉన్నారు. రైతాంగం మీద కూడా ఎక్స్పోస్ ఉంటాయని, అంటే అదొక సామాజిక బాధ్యత. ఏదో మూవీ మూవీ ఈవెంట్ చేసాం, ఎక్స్పో చేసేసాం అని కాకుండా రైతాంగం కూడా సంబంధించిన ఎక్స్పో చేయాలని ఒక ఆలోచన రావడం శ్రీనివాస్ గారిని తప్పకుండా అందరూ అభినందించాలి. శ్రేయస్ గ్రూప్ తప్పకుండా ఫ్లరిష్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆహ్వానించినందుకు ఆయనకి, ఆయన టీం అందరికీ కూడా ధన్యవాదాలు.
ఆషాఢ మాసం సందర్భంగా ఒక మంచి ఆలోచనతోటి ఈ బిజినెస్ను తీసుకొచ్చినటువంటి శ్రేయ ఎక్స్పో శ్రీనివాస్ గారికి అభినందనలు. ఈ యొక్క ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మన మంత్రివర్యులు దుర్గేష్ గారికి, సోదరులు రాజమండ్రి సిటీ శాసనసభ్యులు శ్రీనివాస్ గారికి, శ్రీనివాస్ గారి యొక్క మిత్ర బృందానికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలకు, మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఇంతకుముందు మన సోదరులు వాసు గారు చెప్పినట్టుగా ఒక మంచి ఆలోచన. ఆషాఢ మాసం అనగానే అంతా కూడా లేడీస్ అంతా కూడా ఈ యొక్క బట్టల విషయంలో కానీ షాపింగ్స్ విషయంలో కానీ ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తారో పూర్వం నుంచి మనకున్నటువంటి సాంప్రదాయ ప్రకారంగా అందరికీ కూడా తెలిసినటువంటిది. ఇతర రంగాల్లో ఏ విధంగా అయితే కనుక వీళ్ళు ముందుకు దూసుకుపోతున్న పరిస్థితి ఉందో, ఒక ఫేమస్ కాబట్టి శ్రీనివాస అన్న వీళ్ళు చేస్తున్నటువంటి యాక్టివిటీస్ కూడా గతంలో కూడా చాలా అద్భుతంగా ఉండటం అనేది ఇందాక మన మిత్రులు చెప్పారు. అదేవిధంగా ఈ రంగంలో కూడా ఈ ఆషాఢ మాసంలో మీరు తీసుకున్నటువంటి ఈ యొక్క శారీస్ సంబంధించినటువంటిది కూడా ఒక మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. మీరే కార్యక్రమం చేసినా ఏ బిజినెస్లోకి వెళ్ళినా కానీ చక్కగా ఆ భగవంతుడు మీకు ఎప్పుడు కూడా ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. మీకున్నటువంటి గుడ్ విల్తో కూడా మార్కెట్లో మీరు బ్రహ్మాండంగా కూడా పనిచేయగలరని చెప్పిన ఒక నమ్మక విశ్వాసం, మీరు గతంలో చేసినటువంటి యాక్టివిటీస్ కానీ మీకున్నటువంటి పేరు ప్రఖ్యాత విషయంలో కూడా ముందుకు వెళ్ళారని చెప్పని నమ్మక విశ్వాసం కూడా మాకు అందరికి కూడా ఉంది. ఇటువంటి ఒక మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీరు తలపట్టినటువంటి వ్యాపారం దీర్ఘం చెందుతూ మీ యొక్క ఆశలు నెరవేరాలని చెప్పని బిజినెస్లో ముందుకు మీరు మరింత దూసుకుపోవాలని చెప్పని మేము కూడా కోరుకుంటూ ఈ మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you, thank you, thank you.
Rajamahendravaram శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, మరో సన్మిత్రులు కొవ్వూరు నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీనివాస్కి, ముఖ్యంగా శ్రేయస్ మీడియా అధినేత అనేక కార్యక్రమాలని అవలీలగా నిర్వహించినటువంటి మరో యువ మిత్రుడు శ్రీనివాస్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రేయస్ మీడియా అనగానే మనకు తెలిసేది పెద్ద పెద్ద హీరోలు నటించినటువంటి సినిమాల నుంచి చిన్న హీరోల వరకు అనేక సినిమా ఈవెంట్లని అత్యద్భుతంగా కళ్ళు మిరుమిట్లు గొలిపే విధంగా నిర్వహించేటువంటి విధానం. ఎప్పుడు చూసినా ఏ సినిమా ఫంక్షన్ చూసినా కూడా వెనకాల కనపడవసరం లేదు. చాలామంది ఎవరైతే టీవీ చూసేవాళ్ళు ఉంటారో, సినిమా ఫంక్షన్లు చూసేవాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ శ్రేయస్ మీడియా చాలా చిరపరిచితం. అటువంటి శ్రేయస్ మీడియా వారు ఒక పక్కన అటువంటి కార్యక్రమాలు, భారీ స్థాయి కార్యక్రమాలు చేస్తూనే మరో పక్కన ప్రజలకు సంబంధించి ఇక్కడ ఈ ఎక్స్పోని ఏర్పాటు చేయటం, ఇందులో కూడా చాలా మనం కావాలనుకుంటే ఉప్పాడ వెళ్ళి కొనుక్కోవాల్సిన చీరలు, లేకపోతే ఇంకో చోటకు వెళ్ళి కొనుక్కోవాల్సిన చీరలు అన్నింటినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఒక చోట అన్ని రకాల బ్రాండ్స్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం ద్వారా వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందుబాటులోకి వీటన్నిటిని తీసుకురావటం అనేటువంటి వారు చేసినటువంటి మంచి ఆలోచన. దీన్ని రాజమండ్రిలో ప్రారంభించడం అనేటువంటిది మనందరికీ కూడా ఆనందదాయకమైనటువంటి విషయంగా కూడా నేను మనవి చేస్తూ, దీన్ని మన వినియోగదారులందరూ కూడా ఉపయోగించుకోవాలి తప్పనిసరిగా. ఇది సక్సెస్ అయితే ఇలాంటివి పది ఈవెంట్స్ మనకు వస్తాయి. తద్వారా రాజమండ్రి పరిసర ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయి అనేటువంటి మాటని ఈ ఎక్స్పో ఉన్నంత వరకు కూడా ఇక్కడ పనిచేసేటువంటి వాళ్ళకి ఉపాధి కూడా దొరుకుతుంది. ఆ ఆస్పెక్ట్ కూడా మనం చూడాలి. ఇవన్నీ కూడా ఉపయోగపడే విధానాలు కనుక ఇది సంపూర్ణమైన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేటువంటి దాని ద్వారా రైతులు కూడా ఎక్స్పో ఏర్పాటు చేస్తాం అనేటువంటి మాట శ్రీనివాస్ గారు చెప్పారు అనేటువంటిది తెలిసింది. అయితే వారు ఒక కార్పొరేట్ స్థాయికి ఎదిగినటువంటి సంస్థ వారిది. అదేవిధంగా సామాజిక బాధ్యత ద్వారా రైతులు కూడా సహకారం అందిస్తారని చెప్పడం అనేది ముదావహం. తప్పనిసరిగా వారు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం కావాలని, తద్వారా సంస్థ ఉన్నతి మాత్రమే కాకుండా పేద ప్రజలకు కూడా ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు, బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాను. మాకు మరొక అనుబంధం ఏంటంటే జనసేన పార్టీ లాంచ్ అప్పుడు పాట రాయించి పెట్టింది కూడా వారేనట. ఈ పార్టీ లాంచింగ్ ఈవెంట్ కూడా చాలా ఆనందం మాకు. ఇంకా దగ్గర ఏడైనా ఇది తప్పనిసరిగా నూటికి నూరు శాతం సక్సెస్ఫుల్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి?
చింటూ.
ఇందులో ఫేమస్ మీ దగ్గర ఉన్న దాంట్లో ఉన్న వాటిలో ఫేమస్. అలా కాదు, ఐడియా కోసం అది. వాళ్ళు నిజంగా లే- ఇంటికి వెళ్ళిన తర్వాత అడుగుతారా లేదా?
మేడం, ఒకసారి ఇలా చూడండి మేడం.